ఆడికి వెళ్తా ఉన్నారా? తీస్తా ఉంటే ముందుకు వెళ్తా ఉన్నారా?
అలీంబాయ్ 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 ఎటు పో, అటు వెళ్ళిపో.
మిమ్మల్ని తీయమంటే తీస్తాను కదా మామూలుగానే.
వచ్చేటప్పుడు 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 క్లోజింగ్ షాట్ వస్తుంది కదా, అప్పుడు సార్ ఫేస్ అంతా కనిపిస్తుంది. సార్ సార్ ఆడే ఉండండి అంటే.
రూమ్స్ రూమ్స్ ఉంటాయి, ఉంటాయి. ఎక్కువ ఉండదు, యాడ్ చేయలేము, కొద్దిగా ఉంటాయి.
క్యాన్లు వేసుకుని ఇది పెట్లు ఉన్నాయి కదా, అంటే ఐస్ తీసుకుంటాం. ఒక దాంట్లో తీసుకుంటే బాక్స్ క్యాన్లు పెట్టుకుంటాం.
ఒకటి ఒక లోడ్ వస్తుందా?
బండి వస్తుంది.
వచ్చేస్తుంది.
బట్టి
తీసుకుని మొత్తం
కొత్త అయితే.
పడుతుంది. అంటే మనం ఒక ఐదు వేల లీటర్లు తీసుకోకపోతే
ఈడ నుంచి అదంతా బాక్సులే కింద తెలియదు మనకి.
చేపలు పడితే చేపలు
పోవు శివాదా దానిపైన
డేస్ ఎక్కువ అవుతుంది.
అయితే వెళ్తాం సార్, ముప్పై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు దాకా వెళ్తాం. ఆపు సార్, ఆపు సార్. ఐదో పక్కలో వాళ్ళు వేసుకుని లాగుతూ ఉంటారు. మాకు ఆపితే సదుపాయం ఇంకేం మాకేం రాదు సార్. ఆపే సార్, డీజిల్ డీజిల్ కూడా లాస్.
అలా ఎన్ని వచ్చిందని గేడింగ్ చేసి అవి చేసి మళ్ళీ వాళ్ళు
ఏ విధంగా మన కావలి నియోజకవర్గంలో అభివృద్ధి చెందాయి, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా చూపించాలి, తెలియచేయాలి అని ఈరోజు
అమెరికా.
నేను
రావటం జరిగింది.
తీస్తున్నాను.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక చిన్న పని చేస్తే జయము జయము చంద్రన్న, జయము జయము చంద్రన్న అని డబ్బా కొట్టుకొని చప్పట్లు కొట్టించి లేడీస్ చేత పసుగెత్తుకొని పాటలు పాడించుకునేది మాకు చేత కాదు, మాది చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు అని తెలియజేసేదానికి ఈరోజు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూపించేదానికి మిమ్మల్ని అంతా కూడా ఆహ్వానించడం జరిగిందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు కొన్ని వేల మంది మత్స్యకార కుటుంబాలకి జీవనోపాధి కల్పించే ఈ ఫిషింగ్ హార్బర్ దాదాపు మూడు వందల తొంభై కోట్లతోటి ఈరోజు నిర్మించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఒక రికార్డు, ఒక చరిత్ర. ఒకటిన్నర సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కండిషన్ పెట్టాడు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందే కంప్లీట్ చేయాలి అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ ఈ మత్స్యకార కుటుంబానికి ఉన్న అర్ధెకరాను వన్ ఎకరాను వాటికి సంబంధించిన వాల్యూస్ కూడా గతంలో ఐదు లక్షలు పది లక్షలు ఉండే భూమి ఈరోజు కోటి రూపాయలు అయిందంటే ఈరోజు మత్స్యకారుల యొక్క వాళ్ళ పరిస్థితి ఏ విధంగా మెరుగుపడిందో, ఏ విధంగా వారు కోటీశ్వరులు అయ్యారో ఒకసారి ఆలోచించాలి. ఇదంతా కూడా జగనన్న చేస్తున్న అభివృద్ధి కాదా అని మేము అడుగుతున్నాం. అందుకే ఈరోజు దీన్ని ప్రత్యక్షంగా చూపించాలని మేము.